నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి ప్రియ సఖులు. ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పెబ్బిలి హైమావతి గారు రచించిన మార్గదర్శనం అనే కథను విందామండి. ఈ కథ ఉజ్వల మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెడుతున్నానండి. స్వప్న, నేను సీరియస్గా చెప్తున్నాను, పరీక్షలైన మరునాడే మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం. ఇందులో ఏమాత్రం మార్పు జరిగినా చెప్పానుగా ఏం చేస్తాను, బాయ్ అంటూ ఫోన్ కట్ చేశాడు సంతోష్. అతని హెచ్చరిక వింటూనే స్వప్న గుండెల్లో దడ ప్రారంభమైంది. కాళ్లల్లో వణుకు మొదలవటంతో నిలబడలేనట్టుగా కుర్చీలో నిస్త్రాణంగా వాలిపోయింది. అతను ఇలా చెప్పటం ఇది మొదటిసారి కాదు, ఇప్పటికిది నాలుగోసారి. చెప్పిన ప్రతిసారి అతని గొంతులోని కాఠిన్యం స్వప్నని భయపెడుతూనే ఉంది. ఏమీ తోచనట్లుగా టేబుల్ మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది స్వప్న. నిన్నటి దాకా కళ్ళు మూసినా తెరిచినా ఏవో సుందర స్వప్నలోకాలకు ద్వారం తెరిచినట్లుగా అందులో తాను సంతోష్ ఎంతో హాయిగా ఆనందంగా విహరిస్తున్నట్టుగా అనిపించేది. కానీ ఈరోజు అతని మాటలు వింటుంటే ఏదో తెలియని భయం స్వప్నను చుట్టుముడుతోంది. అప్పుడే అటుగా వచ్చిన సుశీల కూతురు అలా టేబుల్ మీద తలవాల్చి ఉండటం చూసి ఆదుర్దాగా దగ్గరకొచ్చి, ఏంటమ్మా తలనొప్పిగా ఉందా? పోనీ కాసేపు పడుకోకపోయావా అంది ఆప్యాయంగా నుదుటి మీద చేయి వేసి. తల్లి చల్లటి చేతి స్పర్శ ఎంతో హాయిగా అనిపించి ఆ చేతిపై తన చెయ్యి ఉంచి తల కదుముకుంది స్వప్న. ఏంట్రా ఒంట్లో బాలేదా అంటూ కూతురి భుజం చుట్టూ ఆప్యాయంగా చెయ్యి వేసి, ఎందుకురా అంత టెన్షన్ పడుతున్నావు పరీక్షలకి? ఇంటర్ ఫస్ట్ ఇయర్కే ఇలా ఉంటే నెక్స్ట్ ఇయర్ ఎంసెట్కి నువ్వు ఇంకా ఎలా ఉంటావునని భయం వేస్తోందిరా తల్లి. Don't worry about it. I believe you gain best marks and below tenth rank. Be cheerful my baby. ఉండు కాస్త బోర్నవిటా కలిపి తెస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళింది సుశీల. తన మీద తల్లికి గల ప్రేమ నమ్మకం చూసిన స్వప్న కళ్లల్లో అప్రయత్నంగా నీళ్లు తిరిగాయి. ఇంత ప్రేమించే తల్లిని, తానేది అడిగినా కాదనకుండా నిమిషాల్లో తెచ్చిపెట్టే తండ్రిని, అక్క అక్క అంటూ అనుక్షణం తన చుట్టూ తిరిగే తమ్ముణ్ణి విడిచి చదువును గాలి కొదిలేసి సంతోష్ వెంట వెళ్ళాలంటే స్వప్నకు మనసు రావటం లేదు. అలా అని సంతోష్ని వదులుకోవటం ఇష్టం లేదు. అలాగే తాను రానని అంటే అతనేం చేస్తాడో అనే ఆరాటం స్వప్నని స్థిమితంగా నిలవనీయటం లేదు. ఇలాగే ఉంటే పిచ్చెక్కిపోతుందేమో అనిపించింది స్వప్నకి. పరీక్షలు చూస్తే పది రోజులైనా లేవు. పుస్తకం తెరిస్తే చాలు అతని హెచ్చరిక గుర్తుకొచ్చి ఏమీ చదవలేకపోతుంది.
తాను డాక్టర్ కావాలని చిన్నప్పటి నుండి ఎంతో ఆశ. ఆ కోర్సు కోసమని తల్లి తండ్రి ఎంత వారిస్తున్నా వినకుండా బైపీసీ గ్రూప్ తీసుకుంది. నిన్న మొన్నటి వరకు వీక్లీ టెస్టులో తనదే హయ్యెస్ట్ స్కోరు. కాలేజీ మేనేజ్మెంట్ కూడా తన నుండి చాలా ఆశిస్తోంది. ఇలాంటి తరుణంలో సంతోష్ ప్రపోజల్ స్వప్నని పిచ్చిదాన్ని చేస్తోంది. సుశీల బోర్నిమిటా కలిపి తీసుకొచ్చింది. ఒళ్ళంతా చెమటతో తడిసిపోయిన కూతుర్ని చూసి ఆశ్చర్యపోతూ, అదేమిటే ఫ్యాను ఫుల్ స్పీడ్లో ఉన్న అంత చెమట పట్టింది నీకు అంటూ పౌంట చెంగుతో కూతురి మొహం తుడిచి, లే ముందుక్కడి నుంచి కాసేపు బయటకు వచ్చి రిలాక్స్ అవ్వు, తర్వాత చదువుకుందువు గాని అంటూ కూతురి చేయి పట్టుకుని హాల్లోకి తీసుకొచ్చింది. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన భానుమూర్తి భార్య అలా కూతురు చేయి పట్టుకుని నడిపించుకురావటం చూసి గాభరా పడిపోతూ, ఏంటమ్మా ఏమైంది అంటూ ఒక్క అంగులో స్వప్న దగ్గరికి వచ్చి నుదురు తాకి చూశాడు, జ్వరం ఏమన్నా ఉందేమోనని. ఏం లేదులేండి, అది ఊరికే పరీక్షల కోసం టెన్షన్ పడుతోందని నేనే హాల్లోకి లాక్కొచ్చాను. మీరు వెళ్ళి రిఫ్రెష్ అయ్యరండి, కాఫీ తెస్తాను అంది సుశీల చిన్నగా నవ్వుతూ. నీకు టెన్షన్ ఎందుకురా, నా బంగారు తల్లికి ర్యాంకు రాకపోతే ఇంకెవరికి వస్తుందిట? అయినా నేను ముందే చెప్పాను ఈ బైపీసీ తీసుకోవద్దని, నా మాట విన్నావు కాదు. చూడు ఇప్పుడు ఎంత టెన్షన్ పడుతున్నావో. సరేలే, పాలు తాగాక కాస్త రిలాక్స్ అవ్వు, ఓ గంట పోయాక బత్తాయి రసం తీసిస్తాను, కొంచెం శక్తి వస్తుంది అంటూ తాను ఆఫీస్ నుండి తీసుకొచ్చిన పళ్ళున్న క్యారీ బ్యాగ్ భార్య చేతికి అందించాడు భానుమూర్తి. తల్లిదండ్రుల ప్రేమ చూశాక స్వప్న కళ్ళు చెమ్మగిల్లాయి. తాను పరీక్షల కోసమే టెన్షన్ పడుతున్నదని ఎంత అమాయకంగా అనుకుంటున్నారు వాళ్ళు. తాను ఎంత ఘోరం చేయబోతుందో తెలిస్తే తట్టుకోగలరా? అమృతతుల్యమైన తల్లిదండ్రుల ప్రేమను, తన జీవితాశయాన్ని విస్మరించి ప్రేమాలయం లాంటి ఇంట్లో నుంచి కాలు ఎలా బయటకు పెట్టాలో తెలియటం లేదు ఆ లేత గుండెకి. వెళ్ళకపోతే సంతోష్ అన్నంత పని చేస్తాడు, వెళ్తే వీళ్ళేమైపోతారో, ఎలా ఈ సమస్యను పరిష్కరించటం? ఆలోచనలతో తల బద్దలైపోతున్నట్టుగా ఉంది స్వప్నకు. తన సమస్య ఇది అని అమ్మా నాన్నలకు చెప్పేందుకు ఏదో చెప్పరాని బెరుగ్గా ఉంది. చెప్తే వాళ్ళు ఇంకా టెన్షన్ పడతారేమో. వసుధాంటికి చెప్తే, ఆ అవును ఆంటీ రచయిత్రి కదా, మనుషుల మనస్తత్వాల గురించి ఆంటీకి బాగా తెలుసు, ఆంటీ అయితే మంచి సలహా ఇచ్చి ఈ గండం గట్టెక్కిస్తారు అనుకుంది. తాగేసిన బోర్నవిటా గ్లాసు టీపాయ్ మీద పెట్టి లేచింది అక్కడి నుంచి. అమ్మా నేను వసుధాంటి దగ్గరకు వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తాను అంటూ తల్లికి చెప్పి పక్కింటి వైపు నడిచింది. తొందరగా రావే, నాన్నగారు జ్యూస్ తీస్తానంటున్నారు అంటూ వెనక నుండి కేకేసింది సుశీల. ఆ అలాగేలే అంటూ జవాబిచ్చి అడుగు ముందుకేసింది స్వప్న.
అనుకోకుండా వచ్చిన స్వప్నను చూసి, రారా ఏంటి ఇలా వచ్చావు పుస్తకాల పురుగు అంది వసుధ ఆప్యాయంగా చూస్తూ. ఏం లేదా ఆంటీ, కొంచెం బోరుగా ఉంటే ఇలా వచ్చాను అంది స్వప్న చిన్నగా నవ్వుతూ. విడ్డూరమే, నీకు కూడా చదువు అంటే బోరు కొడుతుందన్నమాట. పుస్తకాలు తప్ప మరొక ప్రపంచం లేదనుకున్నానే నీకు అంది వసుధ ఆట పట్టిస్తున్నట్లుగా. అదేం లేదా ఆంటీ, నేనేం అంతలా చదవటం లేదు, అమ్మేదో చెప్తూ ఉంటుంది అంతే అంటూ ఇక మాట్లాడేందుకు ఏమీ లేనట్లుగా చేతి గోళ్ళ వంక చూస్తూ కూర్చుంది స్వప్న. ఏం లేదని నోటితో చెప్తున్నా స్వప్న ముఖంలో దోగాడుతున్న అలజడి వసుధ దృష్టిని దాటిపోలేదు. రాస్తున్న పేపర్లను పక్కన పెట్టి, Swapna are you all right అంటూ వచ్చి స్వప్న పక్కన కూర్చుని భుజాల చుట్టూ చేయి వేసింది. ఆ ఆప్యాయతతో కూడిన పలకరింపుకు చల్లగాలి తగిలిన మేఘంలా చెలించిపోయింది స్వప్న. ఎలాగో మాటలు కూడా తీసుకుంటూ, నాకేమాంటీ నేను బాగానే ఉన్నాను, కాకపోతే అంటూ మాటల్ని కొనసాగించేందుకు సంశయిస్తూ వసుధ ముఖంలోకి ఒకసారి చూసి తల వంచుకుంది స్వప్న. దాంతో అర్థమైపోయింది వసుధకు ఆ అమ్మాయి ఏదో సమస్యతో బాధపడుతోందని. ఏమైందమ్మా, నాతో చెప్పవు అడిగింది లాలనగా. ఏం లేదా ఆంటీ అంటూ సంతోష్తో తన ప్రేమ విషయం చివరగా అతను అన్న మాటలు చెప్పింది. స్వప్న చెప్పింది విన్నాక వసుధ కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పోయాయి. నిన్న మొన్నటి వరకు చిన్న చిన్న ఫ్రాకులు వేసుకుని లేడి పిల్లల గంతులు వేసిన స్వప్న ప్రేమలో పడింది అంటేనే నమ్మలేకపోతుంది ఆమె. ముఖంలో ఇంకా పసితనపు ఛాయలే వదలని స్వప్న ప్రేమ గురించి మాట్లాడుతూ ఉంటే విభ్రాంతిగా ఉంది వసుధకు. అంతా విన్నాక, అది సరే స్వప్న, మీరిద్దరూ గాఢంగా ప్రేమించుకున్నాం అంటున్నారు, ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేమని అంటున్నారు, బాగానే ఉంది. మరి ఈ విషయం అతడు కానీ నువ్వు కానీ ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పారా? వసుధ నిలదీస్తున్నట్లుగా అడిగింది. లేదా ఆంటీ, చెప్తే ఇంట్లో ఎవరూ ఒప్పుకోరని భయంగా ఉంది. అందుకే మనం ముందు ఇంట్లో నుండి వెళ్ళిపోతే ఆ తర్వాత కుటుంబ పరువు ప్రతిష్టల కోసమైనా పెద్దవాళ్ళు తప్పక ఇంట్లోకి రానిస్తారు అంటున్నాడు సంతోష్ అంది స్వప్న. ఆ సమాధానం విన్నాక టీనేజ్ లవ్ స్టోరీ సినిమాల ప్రభావం ఆ పిల్లల మీద ఎంత బాగా పనిచేస్తుందో అర్థమైంది వసుధకు. అంతేగాక ఆ పిల్లాడు మరో రెండు అడుగులు ముందుకు వేసి పెద్దల్ని ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ ద్వారా లొంగదీయవచ్చునని నిర్ణయానికి రావటం మరింత ఆశ్చర్యపరిచింది వసుధను. స్వప్న పేరుకు తగినట్లే కళ్ళ నిండా కలలు నింపుకుని బ్రతుకంటే ఏమిటి, భవిష్యత్ ఎలా ఉంటుంది అనే విషయంపై ఎలాంటి అవగాహన లేకుండా సంతోష్ ఎలా చెప్తే అలా చేద్దామనుకుంటున్న స్వప్నను చూస్తే చాలా బాధేసింది వసుధకు. సరే, ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు అడిగింది వసుధ.
అది తెలియకే కదా ఆంటీ మీ దగ్గరకు వచ్చాను అంది స్వప్న మెల్లిగా. అది కాదు స్వప్న, మీ ఇద్దరికి చదువులు పూర్తి కాలేదు, సంపాదన ఏమీ ఉండదు. పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకోవటం అనేది వినటానికి ఓ అడ్వెంచర్లా బాగానే ఉంటుంది. కానీ ఆ తర్వాతే అసలు కథ ప్రారంభమవుతుంది. సంతోష్ ఆశించినట్లు మీ ఇద్దరిని పెద్దలు ఇంట్లోకి రానిస్తే ఇబ్బందే లేదు. ఒకవేళ రానివ్వకపోతే ఇంటరైనా పూర్తి చేయని మీరు ఎలా బతుకుతారు? మీ చదువులకి ఏం ఉద్యోగాలు దొరుకుతాయి? ఆలోచించారా అసలు? అడిగింది. ఏమో ఆంటీ, నాకైతే ఏ ఆలోచన లేదు. తను మాత్రం అంత అవసరం వస్తే ఏదో ఒక పని చేసుకుని బతకలేమా అంటున్నాడు అంది స్వప్న. ఆ మాట అయితే అంది కానీ అలా చెయ్యాలనుకోవటం స్వప్నకే అంత నచ్చినట్టుగా అనిపించలేదు వసుధకు. దాంతో కొంత ధైర్యం వచ్చింది ఆమెకు. మళ్ళీ స్వప్నే అంది, కానీ ఆంటీ నేను లేకుండా సంతోష్ బతకలేనంటున్నాడు. నేను తనతో వెళ్ళకపోతే తాను సూసైడ్ చేసుకుంటానని ఇప్పటికి నాలుగు సార్లు చెప్పాడు. గంట క్రితం అతడు ఆఖరిసారి ఆ మాట చెప్పిన దగ్గర నుంచి నాకు కాళ్ళు చేతులు ఆడక ఇలా వచ్చాను అంది వణుకుతున్న కంఠంతో. తను కాదంటే అతడు ఏమైపోతాడోననే భయం స్వప్న కళ్ళల్లో రెపరెపలాడటం గమనించింది వసుధ. అలా అని తల్లిదండ్రుల్ని వదిలి వెళ్ళటం కూడా స్వప్నకు అంతగా ఇష్టం లేదని కూడా గ్రహించిందామె. బావుంది, ఈ పిల్లాడు ప్రేయసిని కూడా ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాడే అనుకుంది. మరి చదువు సంగతి ఏంటి అడిగింది వసుధ. ఆ సంగతి తర్వాత చూసుకుందాం అంటున్నాడు అంది స్వప్న పేలవంగా నవ్వుతూ. ఆ జవాబుతో డోలాయమానంగా ఉన్న స్వప్న స్థితి బాగానే అర్థమైంది ఆమెకు. తల్లిదండ్రుల చాటు బిడ్డగా రేకు విప్పని మొగ్గలా ఉండే స్వప్నని ప్రేమ పేరుతో ఒక జుమ్జుమ్ మారుతంలా సంతోష్ చుట్టుముట్టి ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాడు. ఆ మత్తులో ప్రేమ చేసే గారడీలో ఇద్దరు తల మునకలై జీవిత గమ్యాన్ని మర్చిపోయారు. భవిష్యత్తుకు అందమైన బాటలు వేసుకోవలసిన ఈ సమయంలో గమ్యాన్ని వదిలి పక్కదారి పట్టిన ఆ పిల్లల్ని చూస్తే చాలా జాలేసింది ఆమెకు. భయపడకు స్వప్న, రేపు వెళ్ళి అతడితో ధైర్యంగా మాట్లాడు. నిజంగా నేనంటే ఇష్టం ఉంటే, నేను కావాలి అనుకుంటే ఇలా దొంగచాటుగా పారిపోవటం ఎందుకు? పబ్లిక్గానే పెళ్లి చేసుకుందామని చెప్పు. పెద్దవాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళు ఒప్పుకునేదాకా వేచి ఉందామని కన్విన్స్ చెయ్యి. అంతే తప్ప ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోతే మన చదువులు ఆగిపోతాయి తప్ప మరే ప్రయోజనము ఉండదు. దానివలన వచ్చే అరాకొరా సంపాదనతో మనం సుఖంగా ఎలా బ్రతకగలము అని అడుగు. నేనంటే నీకెంతో ఇష్టం కదా, మరి నాకు డాక్టర్ అవ్వాలని ఎంతో ఆశ అని నీకు తెలుసు కదా, దానిని తీర్చుకోవద్దా అని అడిగి చూడు. ఇద్దరూ బాగా చదువుకుని పెద్ద డాక్టర్లైతే భవిష్యత్తు ఎంత బాగుంటుందో ఒకసారి ఊహించి చూడమను.
ఆమె చెప్తున్న మాటలు స్వప్న మనసులో ఉన్న సందేహాలకు సమాధానాల్లా అనిపించడంతో ముందుకు వంగి మరింత శ్రద్ధగా ఆ మాటలు వినసాగింది. అది చూసిన వసుధలో ఉత్సాహం ఇనుమడించింది. వాళ్ళు చేస్తున్న పని తప్పు అని చెప్పకనే చెబుతూ అందులోని కష్టసుఖాలు వివరించడం మొదలుపెట్టింది. స్వప్న, మీరిల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతే మీకే కాదు ఎవ్వరికీ సుఖము శాంతి ఉండవమ్మా. జీవితం అంటే అందమైన కళ కాదు, అద్భుతమైన సినిమా కూడా కాదు. సినిమాల్లో చూపించినట్లుగా నిజ జీవితంలో ఏదీ ఉండదు. సినిమాల్లో ఎదిరించి పెళ్లి చేసుకునే ప్రేమల్లో పెళ్లితో శుభం కార్డు పడిపోతుంది. కానీ నిజ జీవితంలో అక్కడి నుండే మొదలవుతుంది అంతా. మీరింకా మొగ్గ దశలోనే ఉన్నారు. జీవితాలకు ఒక గోల్ ఏర్పరచుకుని అందంగా ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాల్సిన దశ ఇది. అంతే తప్ప ప్రేమలు పెళ్ళిళ్ళు గురించి ఆలోచించాల్సిన సమయం కాదమ్మా. సినిమా వాళ్ళు తాము లాభపడేందుకు చూపించేది ఏది నిజ జీవితంలో ఉండదమ్మా. పాలమ్ముకుని రాళ్ళు కొట్టుకుని ఇంత సున్నితంగా పెరిగిన మీరు ఆ పనులు చేస్తూ బ్రతకగలరా? మీ ప్రేమను బ్రతికించుకోగలరా? అదే మీరు జీవితంలో ఒక స్థాయికి ఎదిగాక కూడా మీ పెళ్లికి పెద్దలు అంగీకరించకపోతే నేను దగ్గరుండి మీ పెళ్లి జరిపిస్తాను, సరేనా అంది వసుధ అనునయంగా. అంత భరోసా ఇచ్చినా స్వప్నలో ఇంకా ఏదో సందిగ్ధత కనిపించడంతో, ఏంటమ్మా ఇంకా ఏమైనా ప్రాబ్లమా అడిగింది వసుధ. ప్రాబ్లం అంటే కాదు కానీ ఆంటీ, నేను ఈ మాటలన్నీ చెబితే సంతోష్ సరిగ్గా రిసీవ్ చేసుకుంటాడో లేదోనని ఆలోచిస్తున్నాను. ఆంటీ మీరు ఒకసారి వచ్చి అతడితో మాట్లాడకూడదు అంది స్వప్న బేలగా చూస్తూ. వసుధ కొంచెంసేపు నిర్నిమేషంగా స్వప్న వైపు చూసి ఆ తర్వాత, ఓకే, రేపు సాయంత్రం ఐదు గంటలకు ఉడా పార్కుకు రమ్మని అతన్ని, మనిద్దరం కలిసి వెళ్దాం అక్కడికి, సరేనా అంది. ఆ మాట వినటంతోనే thanks aunty, thanks a lot అంటూ వసుధ చేయి పట్టుకుని ఉద్వేగంగా ఊపేసింది. అక్కడికి వచ్చేటప్పుడు ఉన్న భారమంతా దిగిపోవటంతో గాలిలో తేలిపోతున్నట్లుగా ఉంది స్వప్నకు. ఉత్సాహంగా నవ్వుతూ, వస్తానా ఆంటీ, అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అంటూ వెళ్ళిపోయింది. మర్నాడు వసుధ స్వప్న కలిసి ఉడా పార్కుకు వెళ్లారు. వాళ్ళు వెళ్ళేసరికి సంతోష్ అక్కడికి వచ్చి ఉన్నాడు. స్వప్న వెంట వచ్చిన వసుధను చూసి అతడి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఏమిటిది అన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడు. అతడి చిరాకు చూసి బెదురుగా వసుధ చేయి పట్టుకుంది స్వప్న. మరేం పర్వాలేదు అన్నట్లుగా స్వప్న చేయి నొక్కి వదిలింది వసుధ. స్వప్న బెదురుతూనే ఒకరినొకరికి పరిచయం చేసింది. సంతోష్ ముభావంగా నమస్కారం చేశాడు వసుధకు. అదేమీ గమనించనట్లుగా వసుధ సంభాషణ ప్రారంభించింది.
సంతోష్, స్వప్న నాకంతా చెప్పింది. మా స్వప్న కళ్ళ రాకుమారుడు ఎలా ఉంటాడో చూద్దామని వచ్చాను ఇక్కడికి. You are looking so smart. నిజంగా మా స్వప్న చాలా లక్కీ అంటూ అతడి రియాక్షన్ కోసం ఆగింది. ఆమె ఆశించినట్లే సంతోష్ ముఖం ప్రసన్నంగా మారిపోయింది. సంకోచాలన్నీ మటుమాయం కాగా వసుధ మాటలను ఆసక్తిగా వింటూ స్వప్న వైపు ప్రసన్నంగా చూశాడు. వసుధ కొనసాగించింది. స్వప్న చెప్పింది మీరిద్దరూ ఒకరినొకరు ఎంతగానో ఇష్టపడుతున్నారని. నాకు చాలా ఆనందంగా అనిపించింది. అంత గాఢంగా ప్రేమించుకున్న మీరు ఏదో తప్పు చేసినట్లు ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోదామనుకోవటమే నాకేమీ బాగాలేదు అంది. చెబితే మా పెద్దవాళ్ళు ఒప్పుకోరా ఆంటీ, వాళ్ళకి మా చదువుల గోల తప్ప ఇంకేం పట్టదు. అందరూ మీలా అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు కదా అన్నాడు సంతోష్ ఆమె వంక ఆరాధనగా చూస్తూ. ముందే మీరెందుకు ఆ కంక్లూజన్కి వచ్చేసారు సంతోష్? మొదట మీరు ప్రయత్నించాలి కదా, తర్వాత వాళ్ళు కాదంటే అప్పుడు చూసుకోవచ్చు కదా ఏం చెయ్యాలో అంది వసుధ మృదువుగా. ఇంకేం చూస్తావా ఆంటీ, మా ప్రేమ సంగతి తెలిసాక ఊరుకుంటారా వాళ్ళు? ఇద్దరిని ఇంట్లో కట్టడి చేస్తారు. అంతకీ కుదరకపోతే ఆడపిల్ల కాబట్టి స్వప్నని చదువు మాన్పించి ఇంట్లో కూర్చోబెడతారు. ఇలా ఎన్ని సినిమాల్లో చూడటం లేదు అన్నాడు సంతోష్ తన సినిమా పరిజ్ఞానాన్ని ఉపయోగించి. అతడి అవగాహన రాహిత్యానికి మనసులోనే నవ్వుకుంది వసుధ. కానీ అదేమీ కనపడనీయకుండా చాలా కూల్గా అంది. అదే తప్పు బాబు, సినిమాల్లో చూపించేదంతా నిజ జీవితంలో ఉండదు. తల్లిదండ్రులకి కావలసింది పిల్లల శ్రేయస్సే కానీ మరి ఏదీ కాదు. కానీ సినిమాల్లో మీలాంటి పిల్లల్ని వెర్రివాళ్లను చేసి వాళ్ళ బిజినెస్ పెంచుకునేందుకు వాళ్ళు ప్లే చేస్తున్న ట్రిక్స్ ఇవన్నీ. అది చూసి మీరు ఇలాంటి రాంగ్ డెసిషన్కి వచ్చేస్తున్నారు. సరే అవన్నీ వదిలేద్దాం. ఇంట్లో నుంచి చెప్పకుండా వెళ్ళిపోయి కొన్నాళ్ళు పోయాక ఇంటికి తిరిగి వచ్చేద్దాం అనుకుంటున్నారు. అలా తిరిగి వచ్చాక మీ ప్రేమను ఇప్పుడు అంగీకరించని పెద్దవాళ్ళు తర్వాత ఒప్పుకుంటానని ఎలా అనుకుంటున్నావు అంది వసుధ నిలదీస్తున్నట్లుగా. ఒప్పుకుంటారా ఆంటీ? వాళ్ళ పరువును కాపాడుకునేందుకైనా ఒప్పుకుంటారు అన్నాడు సంతోష్ తన మాటలను నొక్కి చెప్తూ. అతడి ధీమా చూసి ఏమాత్రం ఆశ్చర్యపోలేదు వసుధ. ఒప్పుకుంటే మంచిదే, కానీ మీరింట్లో నుంచి వెళ్ళిపోయాక ఆల్రెడీ వాళ్ళ పరువు ఎలాగూ పోయిందని, ఇక కొత్తగా పోయేందుకు ఏమీ మిగల్లేదని, మీరు చచ్చారని ఒక ఏడుపేడ్చి ఊరుకుంటామంటే ఏం చేస్తారు అంది వసుధ సవాల్ విసురుతున్నట్లుగా. ఆ మాట వింటూనే రోషంగా వసుధ వంక చూశాడు సంతోష్. అయితే ఏంటంటే వాళ్ళు చూడకపోతే, ఇంట్లోకి రానియకపోతే మేము బ్రతకలేమంటారా? మేము చావనైనా చస్తాం కానీ ఒకరిని విడిచి ఒకరం ఉండలేం కాదు స్వప్న అన్నాడు సపోర్టు కోసం స్వప్న వంక చూస్తూ.
స్వప్న మౌనంగా తలాడించింది. వెంటనే వసుధ అంది, మంచిదే, మీ మధ్య అలాంటి ప్రేమ ఉండాలనే నేను కోరుకుంటున్నాను. అయితే మీ ప్రేమ పండించుకునేందుకు ఇలా చావటం కానీ లేదా ఇలా ఇల్లు విడిచి వెళ్ళటం కానీ పరిష్కారమని నేను అనుకోవటం లేదు అంది. మరేం చెయ్యాలంటీ? మీలాంటి పెద్దలందరూ మా ప్రేమకు అడ్డు తగులుతూ ఉంటే చేతులు ముడుచుకుని కూర్చోవాలా అన్నాడు సంతోష్ దూకుడుగా. అంత కోపం వద్దు సంతోష్, నేను చెప్పే మాటల్ని కొంచెం ప్రశాంతంగా విను. నీకు నచ్చితే ఈ విధంగా చేసేందుకు ప్రయత్నం చేయండి అంతే అంటూ ఆగింది. సరే చెప్పండి అన్నాడు సంతోష్ అయిష్టంగా మొహం పెట్టి. ప్రస్తుతానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోయే కార్యక్రమానికి మీరిద్దరూ ఫుల్ స్టాప్ పెట్టండి. మీ దృష్టిని అంతా చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి. బాగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగండి. ఆ స్థాయికి ఎదిగాక మీ నిర్ణయాన్ని కాదనేవాళ్ళు కానీ మీ ప్రేమకు అడ్డు నిలిచేవాళ్ళు కానీ ఎవ్వరూ ఉండరు. అయితే చదువుకోమంటున్నాను కదా అని మీ ప్రేమకు బ్రేకులు వేయమని నేను అనను. దేని దారి దానిదే, దేనికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత దానికిస్తే అన్నీ చక్కగా ఉంటాయి. అలా కాకుండా చదువు అర్ధాంతరంగా ఆపేసి ఏ సేల్స్ గర్ల్గానో బాయ్గానో చేరిపోయి మీకొచ్చే అరాకొర సంపాదనతో తిండికి బట్టకు కటకట్లాడుతూ బ్రతికే కంటే బాగా చదువుకుని పైకెదిగి చాలా సౌకర్యవంతమైన జీవితం మీ సొంతం చేసుకుంటే ఎలా ఉంటుందో ఓసారి ఆలోచించి చూడండి. ఇప్పటి మీ ఆలోచనలు ఎంత అర్ధరహితమైనవో మీకే బోధపడతాయి. జీవితంలో మీరు ఒక స్థాయికి ఎదిగాక కూడా పెద్దలు మీ నిర్ణయాన్ని కాదంటే నేనే దగ్గరుండి మీ పెళ్లి జరిపిస్తాను. నాకు తెలిసి స్వప్న పేరెంట్స్ది చాలా సాఫ్ట్ గోయింగ్ నేచర్. మీ పెళ్లికి వాళ్ళు తప్పకుండా అంగీకరిస్తారు. ఒకవేళ మీ వాళ్ళు కాదంటే మేమంతా వచ్చి వాళ్ళని కన్విన్స్ చేస్తాం. కాదు కూడదు అని అందరూ అంటే మీకు అండగా నేను ఎప్పుడూ ఉంటాను అంది వసుధ. అంతవరకు ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం ఒక్కటే ఘనకార్యమని ప్రేమకు పరాకాష్ట అదే అన్నట్లుగా ఆలోచిస్తున్న సంతోష్ను వసుధ మాటలు ఆలోచనలో పడేలా చేశాయి. ఇంతవరకు తన ప్రేమను నిలబెట్టుకునేందుకు ఏకైక మార్గం ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం ఒక్కటే అనుకుంటూ వచ్చాడు. అలాగే ఈ చాదస్తపు పెద్దలు తమ ప్రేమను తేలిగ్గా కొట్టిపారేస్తారేమోనని కూడా భయపడ్డాడు. కానీ ఆంటీ మాటలు వింటుంటే భవిష్యత్తు ఇంకా అందంగా తీర్చిదిద్దుకోవచ్చుననే ఆశ ఆలోచన అతడిలో మొదలైంది. స్వప్నతో ప్రేమలో పడిన దగ్గర నుండి సంతోష్ కోరుకుంటున్నది ఒక్కటే, తామిద్దరూ కలిసి జీవితం అంతా హాయిగా ఆనందంగా గడపాలని. దానికోసం ఈరోజు త్వరపడి జీవితాన్ని చిందరవందర చేసుకుంటే జీవితం ఏమాత్రం సుఖంగా ఉండదని బోధపడింది. అలా కాకుండా నిలకడగా అందమైన జీవితాన్ని నిర్మించుకోమంటున్నారు ఆంటీ. ఆలోచించిన కొద్దీ ఆంటీ చెప్పిందే బాగున్నట్టుగా అనిపించింది సంతోష్కి. అదే సమయంలో తన నిర్ణయం ఎంత అనుచితంగా ఉందో కూడా బోధపడింది.
సంతోష్ ఆలోచనలో పడటం చూసి అతనికి అంతరాయం కలిగించకుండా మౌనంగా ఉండిపోయింది వసుధ. స్వప్న మాత్రం ఆదుర్దాగా సంతోష్ వైపు చూస్తూ కూర్చుంది. అతడి ఆలోచనలకు ఒక స్పష్టమైన రూపు ఏర్పడినట్లు అవటంతో తెప్పరిల్లినట్లుగా మొహం పెట్టి, సరే ఆంటీ అన్నాడు. ఊహల పల్లకీలో తేలిపోయినట్లుండే అతడి కళ్ల ముందు ఈరోజు బంగారు భవిష్యత్తు ఆవిష్కృతం కావటంతో ఇన్ని రోజులు తానెంత తప్పుగా ఆలోచించాడో, ఇల్లు విడిచి వెళ్లేందుకు స్వప్నని ఎంత తొందర చేశాడో, రానంటే చస్తానని బెదిరించి స్వప్నని ఎంత వేధించాడో గుర్తుకురాగా సిగ్గుతో తల వంచుకున్నాడు సంతోష్. అది గమనించిన వసుధ తేలిగ్గా నవ్వేస్తూ, ఇందులో నువ్వు సిగ్గుపడవలసింది ఏమీ లేదు సంతోష్. నీ ప్రేమలోని గాఢత, సిన్సియారిటీ నిన్నలా ఆతృత పెట్టింది. స్వప్నను ఆ విధంగా తొందర పెట్టేలా చేసింది. అదే ఆతృత జీవితంలో రాబోయే పరిణామాలను ఆలోచించనివ్వలేదు అంది మృదువుగా. వసుధ మాటలు మంత్రాలై సంతోష్ మనసును కట్టేశాయి. Thanks aunty, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునేలా చేశారు. మా జీవితాలకు ఒక వెలుగుబాట చూపారు. ఈవేళ మా ప్రేమను మీ చేతుల్లో పెడుతున్నాము. ఇకపై మీరెలా చెప్తే అలా నడుచుకుంటాము. ఈ రోజు నుండి మా దృష్టినంతా మీరు చెప్పినట్లే చదువు మీద కేంద్రీకరించి అనుకున్నది సాధిస్తాం అన్నాడు సంతోష్ ఆత్మవిశ్వాసం నిండిన గొంతుతో. అతని మాటలు వినటంతోనే వసుధ సంతృప్తిగా నవ్వింది. స్వప్న కళ్ళు ఆనందంతో మెరుస్తూ ఉండగా ఆత్మీయంగా సంతోష్ చేయి పట్టుకుంది. ఆ చర్యలో వేల వేల సంకేతాలు, ఆ కళ్ళల్లో భవిష్యత్తు పట్ల ఎన్నో ఆశలు, మరెన్నో కలలు. స్వప్న కళ్ళల్లో ఆనందం చూసిన సంతోష్ సంతృప్తిగా నవ్వాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.